Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక రిచ్ ఇన్ ఫైబర్ కలిగిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. బీరకాయ పొట్టుతో పచ్చడి ఎప్పుడైనా చేసుకొని ఉంటారు, కానీ బీరకాయ పొట్టుతో దోశలు చేశారా? ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ బీరకాయ పొట్టుని వేస్ట్ చేయకుండా, ఆ బీరకాయ పొట్టులో చాలా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి. అలా వేస్ట్ చేయకుండా ఇలా టేస్టీగా యమ్మీగా దోశలు వేశారంటే పిల్లలు పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. బీరకాయ పొట్టుతో వేసామంటే మాత్రం ఎవ్వరూ నమ్మరనమాట. మనకి నార్మల్ దోశలు ఎంత టేస్టీగా ఉంటాయో ఇవి కూడా అంతే టేస్టీగా ఉంటాయి. బీరకాయ పొట్టుతో పచ్చడి చేస్తే పిల్లలు తినరు కదా, అలా పిల్లలకి ఇలా దోశలు వేసి ఇచ్చారంటే ఎంచక్కా తినేస్తారనమాట. దీనికోసం మనం dosa పిండి కోసం నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటే బాగుంటుంది, లేదంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా శనగపప్పు, కొన్ని మెంతులు వేసి ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఈ ఈ పప్పులన్నిటిని ఒక ఐదారు గంటల పాటు నానబెట్టండి. ఇలా వాటర్ వేసేసుకొని ఇందులోకి శనగపప్పు వేయడం వల్ల దోశలు అనేవి కలర్ఫుల్గా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఈసారి మీరు మీరు కూడా ఇలా ట్రై చేయండి. దోశలు ఎంచక్క లైట్ బ్రౌన్ కలర్లో క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి అటుకుల్ని కూడా వేసుకోండి. ఇలా వీటన్నిటిని వేసేసుకొని మూత పెట్టేసుకొని ఐదారు గంటల పాటు వీటిని నాననివ్వండి. ఐదారు గంటల తర్వాత చూస్తే మనకి ఈ పప్పు బియ్యం అవన్నీ బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బీరకాయ పొట్టుని బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దానిపైన డస్ట్ అండ్ ప్రిజర్వేటివ్స్ కూడా ఉంటాయి కాబట్టి దీన్ని మనం వేస్ట్ చేయకుండా పడేయట్లేదు, మనం కుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఒకటికి రెండు సార్లు చాలా నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న పప్పుల్ని వేసేసుకోండి ముందుగా. ఇప్పుడు ఇందులోకి కడుక్కున్న బీరకాయ పొట్టుని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని వేసేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోండి. మీ దగ్గర అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. దీన్ని మెత్తగా dosa పిండిలాగా మిక్సీ పట్టేసుకోండి. మనం dosa బ్యాటర్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి.
ఇప్పుడు దీన్ని రాత్రంతా నాననివ్వండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మనకి పిండి అనేది బాగా పులిసిపోయి ఉంటుంది ఈ విధంగా. ఇప్పుడు ఇందులో నుండి మనకి ఎంతైతే కావాలో అంత పక్కకు తీసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని dosa పిండికి ఎలా కన్సిస్టెన్సీ కావాలో ఆ విధంగా కలుపుకోండి. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి. మనం మాటి మాటికి ప్యాన్ పైన ఆయిల్ వేయకుండా ఇలా పిండిలోనే ఆయిల్ వేసి కలుపుకొని వేసారంటే మనకి ప్రతి దోశకి ఆయిల్ వేయనవసరం లేదు. అండ్ ఆయిల్ కూడా మనకు ఎక్కువ పట్టదనమాట. ఇలా వేయడం వల్ల దోశలు కూడా మనకి ప్యాన్కి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సో ఇలా కలిపేసుకొని దోశలు వేసేసుకోవడమే. ఇలా dosa ప్యాన్ పెట్టేసుకొని వాటర్ కొద్దిగా చల్లేసుకొని ఈ దోశల్ని సన్నగా వేసేసుకోవడమే. ఈ కలర్ చూసి ఎవరైనా పెసరట్టేమో అనుకుంటారు, కానీ మనం చెప్తే కానీ తెలీదు. బీరకాయ పొట్టుతో మనం ఇలా వేసామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ దోశల్లాగే ఉంటాయి, కాకపోతే చాలా ప్రోటీన్ కలిగిన దోశలు అని చెప్పొచ్చు. Fibre content and protein content కూడా చాలా రిచ్ ఉంటుంది కాబట్టి బీరకాయ పొట్టులో ఈసారి మీరు కూడా బీరకాయ పొట్టుని వేస్ట్ చేయకుండా ఈ విధంగా దోశని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching with this video. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి అండి. మీరు కనుక లైక్ చేస్తే నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. So don't forget to like.